Hello friends, welcome back to our channel. ఈరోజు మనం పొద్దున్నే చలికి లంకమల్ల కొండలో ఉన్నాం.
అడవి బాట.
ఉసిరికాయలు కోసమని వచ్చినాము. అయితే మనకు రావడం రావడమే చిరుతపులి అడుగులు మనకు స్వాగతం పలికినాయి. ఒక్కసారిగా చలి భయం నుంచి పులి భయం లేక మారిపోయినాం అనమాట. సునీల్ అన్న ఫేస్లో చూడొచ్చు మీరు.
అన్నా భయపడలేదులే, రాని పట్టుకుందామంటున్నాడు పులిని.
పులి అదే అంటున్నాడు, పులి పులి ఏంది పులి
సంకలో పెట్టుకొని పోదాం.
ఆ సంకలో పెట్టుకొని పోతాడంట.
సంకలో పెట్టుకో. ఒకసారి సంకెత్తున్నట్ట అది బాగా మంచి పెద్దది సంఖ్య అన్నది.
ఆ సంకనే పట్టుకుంటుంది ఫస్ట్ దొరికితే.
కాబట్టి భయం ఏం లేదు, కానీ అడవుల్లోకి వచ్చినప్పుడు ఇవన్నీ ఉంటాయి. ఎలుగుబంట్లు కూడా, పిల్లల ఎలుగుబంటి ఉంది, ఇవన్నీ డేంజర్ అనమాట. అయినా కూడా చూడాలి, ఈరోజు మా అదృష్టాన్ని పరీక్షించుకుంటాము.
ఉసిరిగ్గాలు సంచైనా కోసుకుంటాం అన్న.
ఉసిరికాయలు అన్న అయితే ఓ మూట తెంకొచ్చినాడు.
తెచ్చాడు జోలోంచి.
కనీసం ఒక ఇరవై ఐదు కేజీలన్నా పట్టాలి ఈరోజు, ఊరగాయ పెట్టుకోవాలంటాడు. చూద్దాం మళ్ళా మా అదృష్టం ఎట్టుందో. మళ్ళా ముందు పోయి మాట్లాడదాం మనం, చెట్టు దగ్గరికి పోయి లేకపోతే దారిలోనూ.
అవును, రెండు అడుగులు ఉన్నాయి.
ఎలుగుబంటి పిల్ల,
ఈడ బాగున్నాయి ఇంకా.
ఇది ఎలుగుబంటిది.
బాగా ఆడుగా. మనం వచ్చిన తర్వాత వచ్చింది, పోయిన తర్వాత.
ఎలుగుబంటి పిల్ల ఉండ ఎక్కువ. చిరుతపులి క్రాస్ అయినట్టుంది నా.
కొండగొర్రె అదో
ఓకే,
ఇది ఎలుగుబంటి.
అదో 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 దుప్పి కాదు,
దుప్పి కదా అది,
జింక గొర్రెనా
కొండగొర్రె అది.
జింక అనుకున్నా.
అది? జింక
కొండగొర్రె
ఇది పోయిందే
ఉన్నట్టుంటే
జింకే ఉన్నట్టే ఉంటది కొండగొర్రె, అంతే సైజు పెద్దది అది.
పోయిందే,
ఇంకా
పోయింది పోయింది.
చిన్నది ఇందాక కూడా చూసిన,
మనం లోపల చూసినాం కదా.
ఎలుగుబంటి ఇట్నే వెళ్ళిపోయింది.
ఇందాక నేను చూసిన చూడు, అది
ఈ
ఇటు పంపండి, మనం ఇటు పోవాలి, వంకమటి పోవాలి.
ఇట్టాడిదే.
ఇవి చిరుతపులి అడుగులు, వెనక రెండు కాళ్ళు, ముందు రెండు కాళ్ళు. ఇందాకే మేము బండిలో క్రాస్ అయిన తర్వాత ఇక్కడ వచ్చింది. ఎందుకంటే మనకు బండి అచ్చరు చూడొచ్చు, దానిపైన అడుగులు ఉన్నాయి.
ఎట్లా మీరు గెస్ చేస్తారంటే
అది ఆకు బలపరాక ఇది.
ఎలుగుబంటి సంక్రాంతి కను.
ఉన్నారు కదా.
సునీల్ అన్న ఏం కాయ ఇది? అది కాదు, ఈ కాయ ఏంది?
అది ఆయన. ఇప్పుడు వివేక్ కనిపించాలి, ఎందుకంటే పై పైకి చూసావు కాబట్టి. పుట్టగోగులు పోతే కలిపలు కనిపించాయి. కింద
ఏదో దాంట్లో
ఆయన మన టీమే బా.
ఆయన మన టీమే యూట్యూబ్లో కాకుండా దీంట్లో.
వేరే టాపిక్ మార్చండి.
జంబరు జంబరు లాలా. నేను సరదా సరదాకే గుత్తులు గుత్తులు కోసి, నువ్వు డైరెక్ట్ చెట్టు కాడికే తెచ్చినావు, చూసుకో మళ్ళా. మా ఫ్రెండ్స్ని కానీ పిలిచాననుకో గుత్తులు గుత్తులు నవిలి.
ఏం
జాగ్రత్త బాయ్.
ఏం గుర్తులనా?
నువ్వు వీడియో తీచ్చా ఏం గుర్తులంటే
అయ్యిలే, అది ఏదో గుర్తులు అంటే అన్న.
అయ్యాను వెరైటీ అనుకుంటాను.
కాదులేబ్బా, చెప్పని ఆయన కవిని చెప్పని. usirikaya గుత్తులు అని చెప్పునా?
నేను చెప్పను.
బెల్లరు పట్టించాను అంత బాగా చెప్తే వీడియో.
నువ్వు తెచ్చినా అని చెప్తే సరిపోతుంది. ఆడ కవరు మూడు మూడు తీసినా అంటే
ఆడ పెట్టినాను చూడు, దాంట్లో ఉన్నాయి చూడనా అన్న. అంటే ఉన్నాయని చెప్తే ఏం పెట్టకుండానే ఉన్నాయంటామా?
చెప్పేవాడు అంతా నీకు అంటే ఒకటి ఒకటి ఇంకోటి ఇంకోటి
అదే
వివేక్ నువ్వు ఉండాల్సిన.
అంటే రెండు చెప్తా
కాదు కాదు, ఒకటి ఉసిరికాయలకి ఒకటి రేగాయలకి.
ఒకటి ఒక ఇంటికి, ఇంకోటి ఇంకొక ఇంటికి లేబ్బా.
నేను అవి చెప్పలే అబ్బా. నేను ఏమన్నా రెండు కవర్లు అంటే రెండు వేరు వేరు అని చెప్తాను.
నేను పెట్టుకుంటున్నా కానీ
నాయరెడ్డి అన్న కొట్టిన ఛాన్స్.
మా మంచి ఛాన్స్ అయితే కొట్టినాము. సునీల్ అన్న నాకంటే బాగా ఛాన్స్ కొట్టినాడు. ఇంకా పెద్ద సంచిలే
ఏ అన్నది పెద్దదే సంచి. బా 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 బా
ఒరిజినల్ కాయలు.
వివేక్ ఇంకా పెద్ద సంచి
నా ఏం చేసుకుంటావు ఈ కాయలన్నీ?
తీసుకుపోయి సల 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 నూనె కాంచి దాంట్లో వేసి ఫ్రై చేసినాక మళ్ళీ ఉప్పు కారం పెట్టి చింతపండు పులిపేసి ఊరబెడదాం.
కాయలు పెట్టుకుంటాడు.
ఏం చేస్తావు? ఊర
ఊరగాయకి అన్ని
ఊరగాయ ఊరగాయ అంటే ప్రాసెస్ ఏం చేస్తావు అన్నావు, ఎందుకు అనిలే, ఎందుకంటే ఊరగాయ అని చెప్పిండావు అని.
ఊరగాయ అని చెప్పొచ్చు కదా. ఏం చేస్తావు అంటే
ఏం చేస్తారంటే చెప్పినది.
అమ్మా మామూలు కాదు నువ్వైతే.
అయ్యో నువ్వు
చాలా ఇంకా కావాలనా?
ఇంకా కావాలా?
దిష్టి తగులుతాయి వద్దు, ఇంకా సరిపో
సరిపోనా?
ఇంకా కావాలా?
సరిపో.
ఓకే,
మళ్ళీ నువ్వు కారం అంటావు కదా, ఊరగాయ అంటావు కాబట్టి మళ్ళీ నీకోసం,
బాగా వేసుకోవద్దు.
నా కోసమా? ఓకే.
మళ్ళీ నువ్వు ఊరగాయ అంటావు.
నువ్వు నీ కాయలు ఇయ్యి. నువ్వు పెద్ద బ్యాగ్ తెచ్చినాడు అన్న, అందరి కోసం, అందరి వాడు. వీడియో చేసే వాళ్ళందరూ తలా ఒక లైక్ కామెంట్ పెట్టండి. ఒక్కో ఒక్కొక్కరికి ఒకటి ఒకటి పంపించాం usirikaya.
ఊరగాయ పంపించాం.
గోవర్ధన్ అన్న అది చూపి ఆ బ్యాగు.
సుమారు ఉన్నాయి.
సరిపోతాయి.
చెట్టు అయిపోయింది, మళ్ళీ వేరే ఏమైనా చెట్లు ఉంటాయని పోతున్నాము. అబ్బా చూడండి అసలు దారి ఏమాత్రం బాగాలేదు. చిన్నగా ఏనా ఎంతేంటో బొక్కల్లో ఆమె దూరుతుంటే కదనా, గుహల్లో చెట్లలో దూరుతాను ఎట్టుంది ఇది?
సరదా సరదాకే సంచులు తెచ్చుకుంటా ఉంటాం మేము. ఈ పొద్దు చెట్లలో దొరుకుతాను. సూపర్గా ఉందినా.
అది అది పోతే బొక్కలైన ఇది పొదల్లో చూడడానికి కష్టం అంట, బొక్కల్లో ఈజీగా పోతున్నారు.
ఓర్ని నువ్వు ఇంత పెద్దోని ఉండవు, నేర్పించచ్చు కదా.
చూసారా ఎన్ని ఉసిరికాయలు?
Hi friends, bye friends. వాడు పడవలో ఒకడు అన్ని అడుగుతున్నా పోతా పోతా
నేను సరదా సరదాకే పిరికిళ్ళు పిరికిళ్ళు ఉసిరికాయలు తెచ్చేవాడిని. నువ్వు అడిగి తెచ్చినావు చూసుకో మళ్ళా. మా ఫ్రెండ్స్ని కానీ పిలిచాననుకో మూటలు మూటలు లెంకొచ్చారు. జాగ్రత్త, బాయ్.
దెంకొచ్చిన మూటలు కూడా.
నాలుగు పట్టుకోండి,
అది వివేక్ ఓపెన్ చేయి.
ఒకటి ఇది పట్టుకున్నా, అది తీసుకున్నా.
అది ఇది నేను పట్టుకుంటాలే, సంచి ఒకటి వేసుకో.
ఓ వీడియో తీస్తున్నా.
రెండు నువ్వే పట్టుకుంటావా?
ఓకే,
ఇంకా పది నుంచి ఏరుకోవడం ఏరు ఏరుకొని రావడం జరిగింది. ఇప్పుడు వాటాలు వేసుకుంటున్నాం.
ఒకటి
కష్టపడి ఏరుకొని వచ్చినారు మా వాళ్ళు.
రెండు
మూడే అయితే మరి ఇప్పుడు నాలుగు కదా.
రెండు ఓ
ఉండు, నెక్స్ట్
పొరపాటు పొరపాటు చేస్తా.
రెండు ఇంకొకటి ఇంకొకటి దాంట్లో రెండు వేయాలి.